అందిన విషయం ఏమంటే, గుమ్మనూరు జయరాం గారు ఇరవై మూడో తారీఖు టీడీపీలో చేరబోతున్నారు. అమ్ముడుపోయిన జయరాం, నీ బతుకెంత, నీది ఏమి చరిత్ర, భీమిరెడ్డి చరిత్ర ఏమి, నువ్వు ఎప్పటి నుంచి ఎక్కడ వచ్చినావు, నువ్వు ఆడ యాపటి నుంచి ఆడికి వచ్చినావు? మా బాలనాగిరెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, వెంకటరామరెడ్డి చేస్తే దమ్ముందా నీకు? నీ దమ్ముంటే రా, నీ దమ్ముంటే నువ్వు ఆడ గుంటకల్లో గెలుసు తెలుస్తుంది. మా దమ్మున్న నాయకుడు మా సాయి ప్రసాద్ రెడ్డి, బాలనాగిరెడ్డి, వెంకటరామరెడ్డి. నువ్వు దమ్ముంటే నిలబడి నువ్వేమన్నావు కదా, నేను మంత్రాలయం అన్నావు, సాయి ఆదోని అన్నావు, గుంటకల్ అన్నావు. నీ చరిత్ర ఏమో, మా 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 భీమిరెడ్డి చరిత్ర ఏమో. దమ్ముంటే వేస్ట్ మాట మాట్లాడద్దు. నీ చరిత్ర తెలుసు. నువ్వు ఒక అటెండరు, ఒక ఫ్యాక్టరీ అటెండర్ నువ్వు. ఎవరు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకో. ఐదు సంవత్సరాలు నీకు ఇచ్చిన చరిత్ర ఉంది. రెడ్లు కర్నూలు జిల్లా రెడ్లు కాదని నీకు ఇచ్చిన చరిత్ర మా రెడ్లుది. నీ చరిత్ర ఎంత, నీ బతుకెంత, నీ బతుకు అమ్ముడు బతుకు. Sai Pratap Reddy, single president, Adoni.